మనందరం కూడా జీవితంలో ఆనందంగా ఉండాలనుకుంటాము. ఎవరు హ్యాపీగా ఉండాలని అనుకోరు. ప్రతి ఒక్కరి గోల్ కూడా హ్యాపీనెస్గా ఉండాలనుకోవడము. ఎవరు కూడా దుఃఖంలో జీవించాలనుకోరు. ఆ బాధలతో, కష్టాలతో, కన్నీళ్ళతో జీవించాలనుకోరు. ఇప్పుడు డైలీ సీరియల్స్ చూస్తుంటాము, ఎప్పుడు కన్నీళ్ళు కష్టాలు అవే చూపిస్తూ ఉంటారు. కానీ రియల్ లైఫ్లో ఎవరు కూడా అట్లా ఉండాలని కోరుకోరు. చాలామంది లైఫ్స్లో ఆ సఫరింగ్ అనేది ఉంటుంది, దుఃఖం అనేది ఉంటుంది. ఆ దుఃఖం నుంచి మనము బయటపడే మార్గాలు వెతకాలి. మీ లైఫ్లో మీరు నిజంగా హ్యాపీగా ఉన్నారా, లేదంటే సఫర్ అవుతున్నారా? మన సమస్యలకు ప్రతి ఒక్కటికి మూల కారణాలు ఉంటాయి. అలాగే దుఃఖానికి కూడా మూల కారణం ఉంటుంది. మన ఉపనిషత్తులు, మన భారతదేశపు ఆధ్యాత్మిక జ్ఞానం ఏం చెప్తుందంటే, మెయిన్గా మన దుఃఖానికి కొన్ని కారణాలు ఉంటాయి. క్లేశాలు అంటారు. క్లేశము అంటే ఏంటంటే అది సంస్కృత పదము. మనిషిని దుఃఖాన్ని తీసుకొచ్చే ఆ కారణాల గురించి ఈరోజు తెలుసుకుంటాము. వాటిల్లో ముఖ్యంగా 5 క్లేశాలు ఉంటాయి. 5 రకాలుగా మనము దుఃఖంలో ఉంటాము. ఆ 5 క్లేశాల్లో ఫస్ట్ది ఏంటంటే అవిద్య. అవిద్య అంటే మనకు తెలుసు, విద్య లేకపోవడము. ఏ విద్య లేకపోవడము? సరి అయిన విద్య లేకపోవడము, సరి అయిన జ్ఞానం లేకపోవడము. అది మొదటి కారణము దుఃఖానికి. రమణ మహర్షి చెప్తారు ఏంటంటే, ఏ చదువు అయితే చదివితే మిగతా అంత జ్ఞానము మీకు వస్తుందో ఆ చదువు చదవాలంటారు. మనకు అవసరమైన చదువు మనం చదవాలి. ఆయన ఏం చెప్తున్నారంటే రమణ మహర్షి ఇక్కడ ఆత్మజ్ఞానం గురించి చెప్తున్నారు, సెల్ఫ్ నాలెడ్జ్ గురించి. ఆ నాలెడ్జ్ అనేది మనం డెవలప్ చేసుకుంటే మిగతా అన్నీ కూడా మనకు ఈజీ అవుతాయి. సో ఈ అవిద్య అంటే మనకు ఉండవలసిన జ్ఞానము లేకపోవడము, సరి అయిన జ్ఞానం లేకపోవడము, అది దుఃఖానికి మొదటి కారణము. ఒక మనిషి ఎంత అజ్ఞానంలో ఉంటే అంత దుఃఖం ఉంటుంది. తక్కువ అజ్ఞానం ఉంటే తక్కువ దుఃఖము, ఎక్కువ అజ్ఞానం ఉంటే ఎక్కువ దుఃఖము, ఎక్కువ జ్ఞానం ఉంటే ఎక్కువ ఆనందము. సో ఈ అవిద్య అనేది పోవాలంటే మనము ఎవరో మనం తెలుసుకోవాలి, మన యొక్క పవర్ మనం తెలుసుకోవాలి, మన పొటెన్షియాలిటీ మనం తెలుసుకోవాలి, సరి అయిన విద్యను డెవలప్ చేసుకోవాలి. అప్పుడు మనకు మన దుఃఖం అనేది వెళ్ళిపోతుంది. రెండవ క్లేశము అంటే దుఃఖానికి రెండవ కారణము ఏంటంటే అస్మిత అంటారు ఉపనిషత్తుల్లో. అస్మిత అంటే ఎవరో వ్యక్తి పేరు కాదు, అది అహంకారము. అస్మిత అనే పదము సంస్కృత పదము, దాని అర్థం అహంకారము. ఒక వ్యక్తి అహంకారం ఎంత ఎక్కువ ఉంటే అంత దుఃఖం ఉంటుంది. అహంకారం అంటే ఏంటంటే ఒక ఫాల్స్ ఐడెంటిటీతో ఉండడము. ఆ నిజతత్వంలో, వారి నిజతత్వంలో, వారి ఆత్మతత్వంలో ఉండకుండా ఆ మాస్క్ తొడిగి ఉండడము. ఏదైతే మనం కాదో అది మనము అని భావించడము, ఫాల్స్ ఐడెంటిఫికేషన్. సో సరికాని గుర్తింపుతో మనము ఉండడము. తర్వాత మన ఇంపర్మనెంట్ వాటితో మనం గుర్తించబడి ఉండడము. More ego more suffering, less ego less suffering, no ego no suffering. మన స్పిరిచువల్ మాస్టర్స్ అందరూ కూడా ఆ ఈగోలెస్ స్టేట్కి రీచ్ అయి ఉంటారు. ఆ స్థితిలో ఏంటంటే అందరినీ ఈక్వల్గా చూస్తారు. తర్వాత భయరహితులుగా ఉంటారు. అహంకారం లేని వాళ్ళు ఎప్పుడూ హంబుల్గా ఉంటారు, డౌన్ టు ఎర్త్ ఉంటారు. వాళ్ళకి దుఃఖం ఎక్కువగా ఉండదు. ఎవరైనా ఒక మాట అన్నారు, దారిలో వెళ్తున్నారు ఒక వ్యక్తి, ఎవరో వచ్చి you idiot అన్నారు. ఇంకా మనము దాన్ని వ్యక్తిగతంగా తీసుకొని దాన్నే ఆలోచిస్తూ పోతూ ఉంటాము గంటలు, రోజులు, వారాలు, నెలలు. ఆ వ్యక్తి నన్ను ఇట్లా అన్నాడు అని చెప్పేసి అని. మేబీ ఆ వ్యక్తి మీ బాస్ అయి ఉండొచ్చు, లేదంటే మీ పక్కింటి వాళ్ళు అయి ఉండొచ్చు. మనము ఎందుకంటే ఆ ఈగో ఐడెంటిఫికేషన్లో ఉన్నప్పుడు, అహంకారంతో గుర్తించబడి మనం ఉన్నప్పుడు ఎవరు ఏ మాట అన్నా కూడా దాన్ని మనం వ్యక్తిగతంగా తీసుకుంటూ ఉంటాము. ఆ అహంకారం అనేది మనం కాదు. తర్వాత ఈ అహంకారంలో ఉన్నప్పుడు మనము నేనే అందరికన్నా గొప్ప అనుకుంటాము, హయ్యర్ ఈగో. లోయర్ ఈగో ఏంటంటే నేను అందరికన్నా తక్కువ. Ego states, lower higher states తీసుకుంటే ఇద్దరు మనల్ని మనము వేరే వాళ్ళతో కంపేర్ చేసుకొని మనం తక్కువ అని అనుకుంటాము, లేదంటే అందరికన్నా నేనే గొప్ప అనుకుంటుంటాము. ఈ రెండు కూడా ఫాల్స్ ఐడెంటిటీస్, సరికాని వాటితో గుర్తించబడి ఉండడము. మనము ఇంకొకరికన్నా గొప్ప అనుకుంటే మనల్ని మించిన వాళ్ళు ఇంకొకరు ఉంటారు భూమి మీద. ఆ డబ్బులు ఉందని అహంకారం ఉండొచ్చు, లేదంటే మంచి బాగా ఆస్తులు ఉన్నాయని అహంకారం ఉండొచ్చు, లేదంటే మంచి పదవిలో ఉన్నాను నేనని అహంకారం ఉండొచ్చు. ఫాల్స్ అవన్నీ కూడా అవి ఎప్పుడైనా మన నుంచి వెళ్ళిపోవచ్చు, ఇంపర్మనెన్స్ అవి. బుద్ధుడు అదే చెప్పారు. ఏంటంటే మీరు దుఃఖం నుంచి బయటకు రావాలంటే ఇంపర్మనెన్స్ అంటే ఏవైతే శాశ్వతం కాదో వాటితో ఎక్కువ మనకు మమకారం ఉండకూడదని చెప్తారు. నెక్స్ట్ పాయింట్ అదే వస్తుంది. సో కాబట్టి మనము ఎవరికన్నా తక్కువ అని మనం అనుకుంటే మనం అహంకారంలో ఉన్నట్లే. సెల్ఫ్ లిమిటేషన్స్ అంటారు.
ఆ సెల్ఫ్ లిమిటేషన్స్ ఏంటంటే మనల్ని మనం తక్కువ చేసుకొని ఉండడము. మనకన్నా ఎక్కువ అధికారంలో ఉన్న వాళ్ళు కానీ, డబ్బుల్లో ఎక్కువ ఉన్న వాళ్ళు కానీ, పదవిలో ఉన్న వాళ్ళు కానీ వచ్చినప్పుడు మనము తక్కువగా ఫీల్ అవుతున్నాం అనుకో, ఆ వ్యక్తి గొప్ప, నేను తక్కువ. ఆ వ్యక్తి గొప్ప వ్యక్తి అయిండొచ్చు, కరెక్టే, కానీ వాళ్ళతో పోల్చుకొని నాకు అంత పదవి లేదు, నాకు అంత ధనం లేదు, నాకు అంత మంచి పేరు లేదు, నాకు అంత చదువు లేదు, ఏదో ఒక విషయంలో మనం పోల్చుకొని మనల్ని మనం తక్కువ చేసుకున్నప్పుడు దాని అర్థం ఏంటంటే మనం అహంకారంలో ఉన్నామని అర్థము. ఆ అహంకారము మనకు దుఃఖాన్ని తీసుకొస్తుంది. సుపీరియారిటీ కాంప్లెక్స్ అంటారు, లేదంటే ఇన్ఫీరియారిటీ కాంప్లెక్స్. సో దీని నుంచి బయటపడాలంటే ఏంటంటే నేను ఎవరికన్నా ఎక్కువ కాదు, అలాగే ఏ వ్యక్తి కన్నా నేను తక్కువ కాదు. ఇప్పుడు మనం చూస్తుంటాము, ఒక రోడ్లు ఊడుస్తున్నారు, ఆ వ్యక్తి మనకంటే చాలా తక్కువ అనుకోకూడదు. తన తన ధర్మాన్ని తను నిర్వర్తిస్తున్నారు. లేదంటే ఒక చీఫ్ మినిస్టర్ వచ్చారు, లేదంటే high police officer higher department నుంచి వచ్చారు, హయ్యర్ ఆఫీసర్, వాళ్ళని చూసి మనం భయపడిపోకూడదు. వాళ్ళు కూడా మనలాగా మనిషే, వాళ్ళు నిర్వర్తిస్తున్న డ్యూటీస్ వేరే ఉండొచ్చు, ఆ జాబ్ వేరే ఉండొచ్చు. సో నేను ఎవరికన్నా తక్కువ కాదు, నేను ఎవరికన్నా ఎక్కువ కూడా కాదు అని అనుకోవడం మనకు మనము. అప్పుడు ఏమవుతుందంటే ఈ ఈగో అనే ఆ యొక్క పొరల్లోంచి మనం బయటకు వస్తాము. అహంకారం అనేది ఎట్లాంటిదంటే అది మన ఎప్పుడు మన నీడలాగా వెంటాడుతూ ఉంటుంది. అది ఎప్పుడైనా ఎవరినైనా ఆహ్వానించవచ్చు. మనము ఆ ట్రాప్లో పడిపోకూడదు. పేరుందనో, డబ్బులు ఉన్నాయనో, పదవి ఉందనో అవి వెళ్ళిపోగానే వెంటనే మనకు మన కుండ బద్దలవుతుంది. అంటే మనము అది ఈగో షెల్ అనేది, ఆ ఈగోతో ఐడెంటిఫై అయి ఉండడం అనేది మనల్ని ఆనందం తీసుకురాదు, మనకు దుఃఖాన్ని తీసుకొస్తూ ఉంటుంది. మూడవ క్లేశము అంటే దుఃఖానికి మూడవ కారణము ఏంటంటే రాగము. రాగము అంటే టూ మచ్ అటాచ్మెంట్. అది ఒక వ్యక్తితో కావచ్చు. ఇప్పుడు యంగ్స్టర్స్ని తీసుకున్నాము, ఒక అబ్బాయి అమ్మాయితో ప్రేమలో పడ్డాడు. ఇప్పుడు 24 గంటలు అమ్మాయి గురించి ఆలోచనలు, అమ్మాయితోనే మాట్లాడుతూ ఉండాలి, అమ్మాయితో టైం స్పెండ్ చేయాలి అనుకుంటుంటాడు. అది ఏం చేస్తుందంటే ఏదో ఒక రోజు అది డిప్రెషన్లోకి తీసుకెళ్తుంది. ఆ అమ్మాయి తన్ని బ్రేకప్ చెప్పేసింది, లేదంటే మ్యారేజ్ అయిపోయింది వేరే వాళ్ళతో. అప్పుడు ఏమవుతుందంటే ఈ అబ్బాయి డిప్రెషన్లోకి వెళ్తారు, ఆ సూసైడల్ టెండెన్సీస్ వస్తాయి, లేదంటే ఎప్పుడు ఏడుస్తూ బాధపడుతూ ఉంటారు జీవితంలో. సో రాగము, ఈ రాగం అనేది కొంతమంది ఆ వ్యక్తులతో అటాచ్ అయి ఉంటారు.
ఆ వ్యక్తులు ఎప్పుడైతే మన నుంచి జీవితంలో వెళ్ళిపోతారో అప్పుడు దుఃఖం వస్తుంది. తర్వాత డబ్బుల పట్ల అటాచ్మెంట్, ఆ డబ్బులు ఉండొచ్చు, ఒకరోజు పోవచ్చు. జాబ్ ఉంది, చాలా శాలరీ వస్తుంది, అది అటాచ్మెంట్ ఉంది మనకు. సడన్గా జాబ్ పోయింది, నో శాలరీ, అప్పుడు ఏమవుతుందంటే మనకు ఆ డబ్బులు లేకపోతే దుఃఖం వస్తుంది. తర్వాత ఒక పదవితో అటాచ్మెంట్ ఉండడము, మేబీ కంపెనీలో మేనేజర్ పోస్ట్ వచ్చింది, హయ్యర్ పోస్ట్ వచ్చింది, కానీ అది ఇంపర్మనెంట్, పర్మనెంట్ కాదు, ఎప్పుడైనా మారిపోవచ్చు అది. సో ఒక వస్తువుతో కానీ, ధనంతో కానీ, ఒక విషయం పట్ల కానీ, ఒక సిచ్యువేషన్ పట్ల కానీ, ఒక వ్యక్తితో కానీ, దేనితో అయినా మనము అతిగా అంటిపెట్టుకొని ఉన్నామనుకోండి, అది మనం దుఃఖాన్ని తీసుకొస్తుంది. ఇప్పుడు ఎగ్జాంపుల్, ఒక చాలా అందంగా ఉన్న ఒక వ్యక్తి, ఒక ఉమెన్, మేబీ సినిమాల్లో నటించే వాళ్ళు తీసుకున్నాము, వాళ్ళు చాలా గ్లామర్గా ఉన్నాను, నేను నెంబర్ 1 హీరోయిన్ అనుకుంటుంటారు. దాంతోనే వాళ్ళు అంటిపెట్టుకొని ఉంటారు. ఒక 5 సంవత్సరాల తర్వాత, 10 సంవత్సరాల తర్వాత ఆ ఆఫర్లు తగ్గిపోతున్నాయి, లేదంటే ఇంకా చర్మం మీద ముడతలు వస్తున్నాయి, వయసు దగ్గరకు వస్తూ ఉంటుంది. అంతవరకు నేను అందంగా ఉన్నానని ఉండొచ్చు అనుకోవచ్చు, ఆ బాడీతో ఆ ఫేస్తో నేనే అందంగా అందగతిని అనుకోవచ్చు. కానీ అది ఒకరోజు వెళ్ళిపోతుంది. అప్పుడు అది దుఃఖాన్ని తీసుకొస్తుంటుంది. చాలామంది సెలబ్రిటీస్ వాళ్ళు సక్సెస్ఫుల్ మూవీస్ అన్ని రన్ అవుతున్నప్పుడు చాలా పాజిటివ్ సెల్ఫ్ ఇమేజ్తో చాలా ఎనర్జెటిక్గా చాలా హ్యాపీగా ఉంటారు. కానీ ఎప్పుడైతే సినిమాలు ఫ్లాప్ పడ్డాయి, అవకాశాలు రావట్లేదు, ఎక్కువగా వాళ్ళు డిప్రెషన్లోకి వెళ్తుంటారు. ఎందుకంటే వాళ్ళ యొక్క ఆ సెల్ఫ్ ఇమేజ్తో వాళ్ళు అంటిపెట్టుకుని ఉన్నారు, ఆ పేరుతోనూ, ఆ డబ్బుతోనూ, ఆ మెప్పులతోనూ. బట్ అవి నిజం కాదు, వెళ్ళిపోతాయి మన నుంచి. సో మీరు దేని పట్ల ఎక్కువ అంటిపెట్టుకుని ఉంటున్నారు? ఒక్కసారి మిమ్మల్ని మీరు ప్రశ్నించుకోండి. నాలుగవ కారణం దుఃఖానికి, నాలుగవ క్లేశము ఏంటంటే ద్వేషము. ద్వేషం అంటే ఎవరైనా వ్యక్తిని ద్వేషించడం కావచ్చు, లేదంటే మీకున్న పరిస్థితుల్ని ద్వేషించడం కావచ్చు, లేదంటే మిమ్మల్ని మీరు ద్వేషించడం, సెల్ఫ్ హేట్రెడ్నెస్, అది కూడా దుఃఖానికి కారణము. అది స్వీయంగా మనల్ని ద్వేషించినా లేదంటే ఇతరులను ద్వేషించినా అది డైరెక్ట్గా ఇండైరెక్ట్గా మనల్ని దుఃఖాన్ని తీసుకొస్తుంటుంది. ఇప్పుడు ఒక వ్యక్తి వాళ్ళ నైబర్ వాళ్ళు మంచి అపార్ట్మెంట్ కట్టారు, మంచి కాస్ట్లీ కారు కొన్నారు. ఈ వ్యక్తి వాళ్ళని చూసినప్పుడల్లా జెలస్ ఫీల్ అవుతున్నారు, తిట్టుకుంటున్నారు, ద్వేషిస్తున్నారు వాళ్ళని. వీళ్ళు నాకంటే ధనం ఉంది, వీళ్ళు ఎప్పుడైనా ఈ ధనం పోవాలి వీళ్ళకి అని అనుకుంటున్నారు. దానివల్ల ఏమవుతుందంటే వాళ్ళవేం పో, ఆపోజిట్ వాళ్ళవి, ఆ నైబర్స్వి, కానీ వీళ్ళకి సఫరింగ్ తీసుకొస్తుంటుంది. సో మనల్ని మనం ద్వేషించుకోవడం వల్ల ఎట్లాంటి నష్టాలు జరుగుతాయంటే మన ఓటమిని మనమే కొని తెచ్చుకుంటాము. తర్వాత ఆ స్వీయ ద్వేషము మరీ ఎక్కువగా అయినప్పుడు ఏమవుతుందంటే మన శరీరంలో జబ్బులు కూడా వస్తాయి. కొన్ని సైకోసోమాటిక్ డిసీజెస్ అంటారు. మనల్ని మనం ఎప్పుడూ నిందించుకుంటూ, మనల్ని మనం తప్పులు పట్టుకుంటూ, మనల్ని మనం విమర్శించుకుంటూ అలా ఉండడం వల్ల ఏమవుతుందంటే మన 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 బాడీలో కూడా మనకు ఆ హెల్త్ అనేది ఉండదు, ఆ హయ్యర్ ఎనర్జీ అనేది ఉండదు, జీవితంలో సక్సెస్ సాధించలేము. అలాగే వేరే వాళ్ళని ద్వేషించినప్పుడు కూడా దానివల్ల కూడా మనకు ఎటువంటి మంచి జరగదు. సో ఎంత ఎక్కువగా ద్వేష భావనలు ఉంటే అంత దుఃఖం ఉంటుంది. దీనికి రెమెడీ ఏంటి, సొల్యూషన్ ఏంటి అంటే ఆ ఫర్గివ్నెస్ ప్రాసెస్ చేయడం, మనల్ని మనం క్షమించడం, ఎవరైనా తప్పులు చేసింటే ఆ వ్యక్తుల్ని క్షమించడము. ఆ కోపము, ఆ ద్వేషము అవి మనం క్యారీ చేస్తూ ఉండడం ఎలాంటిదంటే మనము ఆ వేరే వ్యక్తి మీద మనము ఆ నిప్పుల ఆ యొక్క కుంపటి, లేదంటే ఆ నిప్పులు చేతిలో పట్టుకొని వాళ్ళ మీదకి వేస్తాను నేను కోపంతో అని అనుకోవడం మనము. కానీ మన చెయ్యే కాలేదు అక్కడ ఫస్ట్. కాబట్టి ద్వేషించడం వల్ల మన మన కణాలు కూడా, మన బాడీలో కణాలు మనం ఆలోచించే ప్రతి ఆలోచనని, మనము అనుభూతి చెందే ప్రతి భావోద్వేగాన్ని మన శరీర కణాలు వింటూ ఉంటాయి, తెలుసుకుంటూ ఉంటాయి ఆ ఎనర్జీని. ఆ ద్వేషభావన ఎక్కువ ఉండడం వల్ల శరీరంలో జబ్బులు వస్తాయి. తర్వాత మన యొక్క ఏజింగ్ అనేది, వయసు తొందరగా మీదకి వస్తుంది. ఇప్పుడు ఐదవ కారణము దుఃఖానికి, ఐదవ క్లేశం ఏంటంటే అభినివేశ అంటారు. అభినివేశ అంటే భయాలు, especially fear of death, fear of unknown, అంటే తెలియని దాని గురించి భయపడ్డాము. ఉదాహరణ, చీకటి అంటే భయము, తర్వాత భవిష్యత్ అంటే భయము, జబ్బు అంటే భయము, చావు అంటే భయము. సో ఈ అభినివేశ అంటే మనము తెలియని దాని గురించి భయపడ్డాము, ఎక్కువగా చావు గురించి భయపడ్డాము. మన జీవితంలో మనము ఆ లైఫ్ అర్జ్తో జీవించాలి. ఈ రెండు పదాలు ఉంటాయి ఇక్కడ, లైఫ్ అర్జ్ ఒకటి, డెత్ అర్జ్ ఒకటి. లైఫ్ అర్జ్ ఉన్నప్పుడు ప్రతిరోజు మనము ఎంతో ఉత్సాహంతో ఉంటాము, ఎంతో ఎనర్జీగా ఉంటాము, ఎంతో పాజిటివ్గా ఉంటాము, ఎన్నో గోల్స్ పెట్టుకొని ఉంటాము, ఎంతో అచీవ్ చేయాలనుకుంటుంటాం మనము. కానీ డెత్ అర్జ్ ఉందనుకోండి, మన మన ఆలోచనలు, మన మాటలు, మన ఎనర్జీ అంతా కూడా మనల్ని తక్కువ చేస్తూ ఉంటాయి.
ఆ యొక్క చావు వైపుకు తీసుకెళ్తాయి మనల్ని. చాలామంది చనిపోతుంటారు కదా మామూలుగా, ప్రతి ఒక్కరు పుట్టిన ప్రతి ఒక్కరు చనిపోవాలి. కానీ వాళ్ళు చాలామంది ఈ డెత్ అర్జ్ లోపల ఉండడం వల్ల, డెత్ అర్జ్ అంటే చావు భయము తెలుగులో చెప్పుకోవాలంటే, ఆ చావు భయం ఉండడం వల్ల వాళ్ళు యాక్చువల్గా 80 సంవత్సరాలు లేదంటే 90 సంవత్సరాలు జీవించాల్సి ఉంటుంది వాళ్ళ లైఫ్ డిజైన్ ప్రకారం, లైఫ్ ప్లాన్ ప్రకారము. కానీ ఈ చావు భయం లోపల ఎక్కువ ఉండడం వల్ల, లేదంటే భవిష్యత్తు పట్ల భయం ఎక్కువ ఉండడం వల్ల ఏమవుతుందంటే వాళ్ళు ప్రిమెచ్యూర్ డెత్ వస్తుంది. ఆ ప్రిమెచ్యూర్ డెత్ అంటే తొందరగా చనిపోవడము. 90 ఏళ్ళు జీవించాలని ఉంటుంది, కానీ 60 ఏళ్ళకే చనిపోతారు ఏదో ఒక జబ్బు వచ్చి, ఏదో కారణంతో. ఎందుకంటే డెత్ అర్జ్ ఉండడం వల్ల. నేను సాఫ్ట్వేర్గా వర్క్ చేసేటప్పుడు ఒక 12 సంవత్సరాల క్రితము ఈ డెత్ అర్జ్ ఎక్కువగా ఉండేది. ఎందుకంటే టూ మచ్ ఆఫ్ స్ట్రెస్, ఎక్కువ పని ఒత్తిడి, ఆందోళన, భయం ఉండేది ఆ సాఫ్ట్వేర్ జాబ్లో. అప్పుడు నాకు జీవితం పట్ల ఎక్కువగా ఇంట్రెస్ట్ ఉండేది కాదు. ఆ డెత్ అర్జ్ ఉండడం వల్ల ఎక్కువగా సూసైడల్ థాట్స్ వచ్చేవి నాకు. కానీ ఎప్పుడైతే నా సెల్ఫ్ హీలింగ్ చేసుకున్నానో, కొన్ని సెషన్స్ ద్వారా, ఆ మాస్టర్స్ యొక్క గైడెన్స్ ద్వారా నన్ను నేను హీల్ చేసుకున్నాను, కంప్లీట్గా టోటల్గా ఆ డెత్ అర్జ్ అనేది వెళ్ళిపోయింది నా నుంచి. ఆ లైఫ్ అర్జ్ అనేది మొదలైంది. ప్రతిరోజు కూడా లేవగానే ఒక ఆనందము, ఒక గ్రాటిట్యూడ్తో, ఒక న్యూనెస్తో జీవిస్తూ ఉంటాను ప్రతిరోజు కూడా. సో ఆ లైఫ్ అర్జ్ ఉన్నప్పుడు మనము తెలుసుకోవాలి, ఏదైనా కొత్త పని చేయాలి, ఏదైనా అచీవ్ చేయాలి అన్న ఆ యొక్క ఉత్సుకత మనలో పెరుగుతుంది. ఆ డెత్ అర్జ్ ఉన్నప్పుడు ఏమవుతుందంటే మన ఎనర్జీ అంతా నిర్వీర్యం అయిపోతూ ఉంటుంది. ఆ యంగ్ డైనమిక్ ఎనర్జీ అనేది మనలో ఉండదు. అందుకని కొంతమంది చూస్తుంటాం మనము, ఈవెన్ 30 సంవత్సరాలు 40 సంవత్సరాల్లోనే వాళ్ళని మాట్లాడిస్తే మనం 5 నిమిషాల్లో ఓ అమ్మో వీళ్ళతో మాట్లాడకూడదు అనిపిస్తూ ఉంటుంది. ఎందుకంటే ఆ టూ మచ్ ఆఫ్ నెగటివిటీ, ఆ డెత్ అర్జ్, నా జీవితం ఎలా ఉంది అని కంప్లైంట్స్ చెప్తూ ఉంటారు. సో దానివల్ల ఏమవుతుందంటే వాళ్ళ మాటలు విన్నప్పుడు మన ఎనర్జీ కూడా డౌన్ అవుతుంటుంది. సో మీకు ప్రశ్న ఏంటంటే ఇక్కడ, మీరు ప్రతిరోజు లైఫ్ అర్జ్తో జీవిస్తున్నారా? జీవించాలి అన్న ఆ యొక్క ఉత్సాహంతో, ఆ తపనతో ఉన్నారా? లేదంటే ఏదో భయాలతో జీవిస్తున్నారా? ఒకవేళ మీరు ఆ భయాలతో, మరణం గురించి, భవిష్యత్తు గురించి, చీకటి గురించి, తెలియని దాని గురించి భయపడుతున్నారంటే మీరు డెత్ అర్జ్ మీలో ఉన్నట్లు. దాని నుంచి బయటపడాలి, ఆ లైఫ్ అర్జ్ని పెంపొందించుకోవాలి. ఈ 5 కారణాలు అనేవి ఆల్మోస్ట్ మన అన్ని దుఃఖాలకి వీటిలో ఏదో ఒక దాంట్లో మనము స్టక్ అయి ఉంటాము.
ఒక్కసారి మనము రిక్యాప్చులేట్ చేసుకున్నాము దుఃఖానికి 5 కారణాలు. మొదటిది అవిద్య. ఆ అవిద్య అనేది దుఃఖాన్ని తీసుకొస్తుంటుంది. సో మీరు సపోజ్ ఒక స్టూడెంట్, మీ ఎడ్యుకేషన్ కంప్లీట్ అయింది, ఇంటర్వ్యూస్కి వెళ్ళాలనుకుంటున్నారు. మీరు దాని గురించి స్టడీ చేసి ఆ ఇంటర్వ్యూ గురించి నాలెడ్జ్ డెవలప్ చేసుకున్నప్పుడు ఆ ఇంటర్వ్యూకి సంబంధించిన, జాబ్కి సంబంధించిన ఆ యొక్క నాలెడ్జ్ని మీరు డెవలప్ చేసుకున్నారనుకోండి, అప్పుడు మీకు ఆ విద్య అనేది వస్తుంది దానికి సంబంధించి. అప్పుడు ఆ ఇంటర్వ్యూస్ గురించి భయం ఉండదు మీకు. సో రైట్ నాలెడ్జ్ డెవలప్ చేసుకోవాలి, ఆత్మజ్ఞానం పెంపొందించుకోవాలి, మనం ఎవరో మనం తెలుసుకోవాలి ఫస్ట్ కారణం నుంచి బయటికి రావాలంటే. రెండవ కారణము అస్మిత, అహంకారము. మనము ఎవరికన్నా ఎక్కువ కాదు, ఎవరికన్నా తక్కువ కాదు, దాన్ని మనం గుర్తు చేసుకుంటూ ఉండాలి. నేను నేనుగా జీవిస్తాను, నేను ఎవరితోనూ పోల్చుకోను, నా జీవితాన్ని ఎవరితోనూ పోల్చుకోకుండా నేను నేనుగా జీవిస్తాను అని మనము అనుకోవడము. మూడవది రాగము. సో ఈ రాగం నుంచి బయటికి రావాలంటే డిటాచ్మెంట్ ప్రాక్టీస్ చేయాలి. ఏ వ్యక్తుల పట్ల, విషయాల పట్ల, వస్తువుల పట్ల, పేరు పట్ల అటాచ్మెంట్ లేకుండా ఉండడము. నాలుగో ద్వేషము, ఎవరిని ద్వేషించకుండా ఉండడము. మనల్ని మనం ద్వేషించకూడదు, ఇతరులని ద్వేషించకుండా ఉండడము. సో దీనికి ఫర్గివ్నెస్ ప్రాక్టీస్ చేయడం అనేది మనకు హెల్ప్ చేస్తుంది. ఐదవది అభినివేశ, మరణ భయము. ఆ భయాల నుంచి బయటికి రావాలంటే మన ఎక్కువ ఎక్కువగా మన స్వీయ తత్వంలో ఉండడము, ఆత్మస్థితిలో ఉండడము. తర్వాత మనం జీవితం పట్ల ఆ ఇంట్రెస్ట్ని డెవలప్ చేసుకోవడము. అది చేయడం ద్వారా మరణ భయం నుంచి బయటకు వస్తాము. ఆ నచికేతుడు చిన్న పిల్లవాడు, కఠోపనిషత్తు మీరు చదివితే ఆ మరణ భయం నుంచి మీరు బయటకు రాగలుగుతారు. నాకు ఇష్టమైన బుక్ అది, కఠోపనిషత్తు అనేది. నచికేతుడు తనకి 6 సంవత్సరాల వయసు ఉంటుంది, చిన్న పిల్లవాడు. ఆ యముడు తీసుకెళ్తాడు తనని. తనకి భయం ఉండదు అసలు. నాకు చెప్పు, ఈ చావు అంటే ఏంటి, అసలు చనిపోయిన తర్వాత ఎక్కడికి వెళ్తాము, ఆత్మ అంటే ఏంటి, జీవితం అంటే ఏంటి, ఆనందం అంటే ఏంటి, జ్ఞానం అంటే ఏంటి, నాకు ఇవి వీటికి ఆన్సర్లు ఇవ్వు అంటాడు ఆ చిన్న పిల్లవాడు. తనకి మరణ భయం ఉండదు. సో మనం కూడా ఆ యొక్క రియల్ నాలెడ్జ్, సెల్ఫ్ నాలెడ్జ్ అనేది తెలుసుకున్నప్పుడు, తర్వాత మనలో ఏదైతే పర్మనెంట్గా ఉండే నేచర్ ఉందో, శాశ్వతంగా మనలో ఏదైతే ఉందో దాన్ని మనం గుర్తిస్తే, దాన్ని మనము తెలుసుకుంటే, దాన్ని ఆ సెల్ఫ్ రియలైజేషన్ మనం పొందితే మనం మరణము నెక్స్ట్ క్షణం వచ్చినా కూడా భయపడము. ఎందుకంటే ఈ బాడీ చనిపోతుంది, నేను కాదు. ఈ డ్రెస్ మనము మార్చుకుంటాము. ఒక డ్రెస్ మాసిపోయింది, అది అంతా డర్ట్ అయింది, తర్వాత వేరే డ్రెస్ వేసుకుంటాము, దానికి మనం బాధపడ్డాం, భయపడము. మరణం కూడా అలాంటిదే. మన సోల్ ఎప్పుడైతే ఈ బాడీ లైఫ్ టైం అయిపోతుందో అప్పుడు వదిలేస్తుంది. సో దానివల్ల మనము ఈ మరణ భయం నుంచి బయటకు వస్తాము. ఈ 5 కారణాలు మనిషి దుఃఖానికి కారణం, మూలము. సో మీలో ఈ మూలాలుంటే వాటిని పెకలించి వేయండి, ఆనందంగా జీవించండి, అద్భుతంగా జీవించండి, మిమ్మల్ని మీరు తెలుసుకోండి, ఆత్మజ్ఞానంతో జీవించండి. మళ్ళీ ఇంకో ఎపిసోడ్తో మీ ముందుకు వస్తాను. Thank you dear friends.